హాయ్ వ్యూవర్స్, చాలా సంవత్సరాల తర్వాత మన kalluru మున్సిపాలిటీ నుంచి అండర్ సెవెంటీన్ విభాగంలో జిల్లా క్రికెట్ జట్టుకు ఒక బాలిక ఎంపికైంది. ఆమె ఎవరు, ఏం చదువుతుంది, తండ్రి ఏం చేస్తారు, ఈ విజయం వెనుక ఉన్న ప్రయాణం ఏంటి తెలుసుకోవాలందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ చిన్నారి పేరు సుచిత మహాజన్. తొమ్మిదవ తరగతి చదువుతున్న ఈ బాలిక తండ్రి పేరు వెంకటయ్య. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఎంపీపీఎస్ హెచ్డబ్ల్యూ చండ్రుపట్ల స్కూల్లో విద్యాసేవలు అందిస్తున్నారు. పంచాయతీగా ఉన్నప్పుడు కానీ నేడు kalluru మున్సిపాలిటీగా అయిన తర్వాత కానీ ఒక మహిళ క్రికెట్ బ్యాట్ పట్టుకోవడం ఇదే తొలిసారి కావచ్చు అంటూ పట్నం మొత్తం ఆమె గురించే మాట్లాడుకుంటుంది. స్టేడియంలో ప్రాక్టీస్ కోసం క్రికెట్ నెట్స్ లేనప్పటికీ గత ఏడాది కాలంగా క్రికెట్ బ్యాట్ పట్టి కష్టపడుతున్న ఈ చిన్నారి వెనక ఒక గొప్ప తండ్రి ఉన్నారు. kalluru మినీ స్టేడియం ప్రారంభించిన రోజు నుంచి ఆమె తండ్రి వెంకటయ్య కోచ్లా మారి తన కూతురుకి ప్రతిరోజు శిక్షణ ఇస్తున్నారు. అంతేకాదు, స్టేడియానికి వచ్చే సీనియర్ క్రికెట్ ప్లేయర్స్ కూడా సుచితకు మెలకువలు నేర్పుతూ తనను ప్రోత్సహిస్తున్నారు. సుచిత బ్యాటింగ్ చేస్తున్న సమయంలో స్టేడియంలో నడిచే వాకర్స్, ఇతర క్రీడలకు చెందిన క్రీడాకారులు, సీనియర్ సిటిజన్లు, మహిళలు కూడా ఆమె ఆట తీరును గమనిస్తున్నారు. ఈ చిన్నారి ఆటలో ఒక స్పెషల్ ఎనర్జీ ఉంది, ఒక స్పష్టమైన లక్ష్యం ఉంది. సుచితను నీకు ప్రేరణ ఎవరు అని అడిగితే ఆమె ఇచ్చే సమాధానం ఒకటే, అదే ఎందరికో ప్రేరణ నిలిచిన Jharkhand dynamite mister cool M S Dhoni. అవును, ఆమె కూడా ధోనీలాగా కూల్గా ఆడుతూ మరింత మెరుగైన ఆటతో ఏదో ఒక రోజు దేశం కోసం ఆడాలని కలలుగంటుంది. ఈరోజు జిల్లా స్థాయి, రేపు రాష్ట్ర స్థాయి, ఆ తర్వాత జాతీయ అంతర్జాతీయ స్థాయి, అక్కడ వరకు సుచిత ప్రయాణం కొనసాగాలని మనమంతా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ ఒక్క విజయం ఒక సుచితకే కాదు, ఇకపై kalluru పట్టణం నుంచి మరెందరో బాలికలు క్రికెట్లో అడుగుపెట్టేలా ప్రేరణగా మారాలి. అలాగే క్రికెట్కు సంబంధించి kalluru మినీ స్టేడియంలో మరిన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఒక కోచ్ని ఏర్పాటు చేయాలని senior cricketers, junior cricket team players కోరుతున్నారు. ఇది కేవలం ఒక సుచిత కథ కాదు, పిల్లల కోసం కష్టపడే ఒక తండ్రి, అతని త్యాగంతో పాటు ఒక గొప్ప క్రికెటర్ కావాలనే ఒక కూతురు కల. రాబోయే కాలంలో kalluru పట్టణం గర్వపడేలా చేయాలని సుచితకు మనమంతా కలిసి శుభాకాంక్షలు తెలుపుదాం. kalluru పేరును దేశవ్యాప్తం చేయాలని ఆశిద్దాం.